ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. SaibabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఆ సాయినాథుని ఆశీస్సులతో ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశం ఏంటంటే, బిడ్డ, నీవు ఎన్నో అప్పుల బాధల్లో ఉన్నావు, ఎన్నో కష్టాలను చూస్తున్నావు. దీనికి పరిహారంగా ఒక్కటే ఒకటి ఉంది. అదేమిటంటే, ఈ దీపాన్ని ఒక్కసారి వెలిగించి చూడు. అది అక్షయ తృతీయ నాడు లేదా అమావాస్య నాడు వెలిగించి చూడు, నీ అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఆ దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ రోజు వెలిగించాలి, అలాగే ఆ దీపం వెలిగించడం వల్ల ఇంకా ఏమేమి మనకి లాభాలు ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. ఓం సాయిరామ్. తల్లి, మన ఇళ్ళల్లో శుభత కలగాలని, చెడు శక్తులు తొలగిపోవాలని మన మనసారా కోరుకుంటాం కదా. అలాంటి పవిత్రమైన శక్తిని అందించే ఒక అద్భుతమైన మార్గం ఈ రాళ్ళ ఉప్పు దీపం. ఇది సాయిబాబా వారి ఆశీస్సులతో మరింత ప్రభావం పొందుతుంది. శుద్ధమైన రాళ్ళ ఉప్పుతో చేసిన దీపం వలన ఇంటి అంతటా సానుకూల శక్తి విరాజిల్లుతుంది. ఇది మన ఇల్లు దేవాలయంలాగా పవిత్రంగా మారిపోతుంది. రాళ్ళ ఉప్పుతో ప్రకృతి సిద్ధమైన పవిత్రత ఉంది. ఇది దుష్ట శక్తులను తొలగించడంలో సహాయపడుతుంది. సాయిబాబా వారు మనతో చెప్పినట్లు మనం దీన్ని భక్తితో వెలిగిస్తే ప్రతి కోరిక తీరుతుంది. ఇది కేవలం దీపం కాదు, మన జీవితాన్ని మార్గాన్ని వెలిగించే శక్తి. ఈ దీపం వెలిగించడం వల్ల మన ఇంట్లో శుభ వాతావరణం ఏర్పడుతుంది. ధన సంపత్తి, ఆరోగ్యం, శాంతి అన్నీ నెమ్మదిగా మన ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ప్రతి ఒక్కరికి దీనివల్ల ప్రయోజనం పొందే అవకాశం ఉంటుంది తల్లి. అందుకే రాళ్ళ ఉప్పు దీపానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. అయితే ఈ రాళ్ళ ఉప్పు దీపాన్ని ఎప్పుడు వెలిగించాలి, ఎప్పుడు వెలిగించడం వల్ల మనకు ఎక్కువ ఫలితాలు వస్తాయనేది ఇప్పుడు తెలుసుకుందాం. తల్లి, ఈ రాళ్ళ ఉప్పు దీపాన్ని ప్రత్యేకమైన రోజులు వెలిగిస్తే చాలా శుభప్రదం. ముఖ్యంగా అక్షయ తృతీయ, పౌర్ణమి, నవగ్రహ శాంతి రోజులు, గురువారం, శుక్రవారం, అమావాస్య రోజుల్లో దీపం పెట్టడం చాలా మేలు. అక్షయ తృతీయ రోజు అయితే దీని ఫలితం అనేక రెట్లు పెరుగుతుంది. ఈ రోజున వెలిగించే దీపం వల్ల మన జీవితంలో నిలిచిపోయిన పనులు, గతి పొందుతాయి. దొరకని అవకాశాలు దొరుకుతాయి. అంతేకాదు, నిత్యం ఉదయం లేదా సాయంత్రం పూజ సమయంలో కూడా దీపాన్ని వెలిగించవచ్చు. ప్రత్యేకించి ఇంట్లో ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు, సంపద లోటు ఉన్నప్పుడు, ఆరోగ్య సమస్య ఉన్నప్పుడు కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. నెలలో కనీసం 2 సార్లు అయినా దీపం పెట్టడం మంచిది. కొత్త ఇంటి లోపల ప్రవేశించే ముందు కూడా దీపం వెలిగిస్తే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అలాగే వ్యాపారం మొదలుపెట్టేటప్పుడు దీపం వెలిగించడం ద్వారా శుభ ప్రారంభం పొందవచ్చు. ఇలా ప్రత్యేకమైన సందర్భాల్లో దీపం పెట్టడం వల్ల దాని ప్రభావం రెట్టింపు అవుతుంది తల్లి. ఈ రాళ్ళ ఉప్పు దీపాన్ని ఎలా పెట్టాలో ఈ విధానాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. తల్లి, దీన్ని చాలా భక్తితో శ్రద్ధతో చేయాలి. ముందుగా ఒక ప్లేట్లో రాక్ సాల్ట్ని వేసుకోండి. అంటే రాళ్ళ ఉప్పును వేసుకొని దానిపై ఒక దీపాన్ని పెట్టండి. కంచుది లేదా మట్టి దీపాన్ని పెట్టండి. అందులో ఒక ఒత్తిని పెట్టి నెయ్యి లేదా నార్మల్ నూనెను వేయండి. వేసి దేవుడి ముందర తూర్పు లేదా ఉత్తరం వైపు పెట్టి దీపాన్ని వెలిగించండి. ఆ దీపాన్ని దేవాలయ ప్రాంతంలో లేదా ఇంటి పూజా మందిరంలో పెట్టాలి. దీపాన్ని వెలిగించే ముందు బాబాగారిని మనసారా ప్రణామం చేయాలి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనే జపం చేస్తూ దీపాన్ని వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత దానికి దగ్గరగా ఉండి ప్రార్థన చేయాలి. మన కోరికలను నిశ్శబ్దంగా సాయిబాబాకు వినిపించాలి. ప్రతిరోజు ఒకే సమయానికి దీపం వెలిగిస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఇలా చేయడం ద్వారా మన జీవితం ప్రకాశవంతం అవుతుంది తల్లి. రాళ్ళ ఉప్పు దీపాన్ని వెలిగించడం ద్వారా ఏమేమి ఉపయోగాలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం తల్లి. తల్లి, రాళ్ళ ఉప్పు దీపం మన ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తొలగిస్తుంది. ఇంట్లోకి వచ్చే దుష్టశక్తులు, దోషాలు అన్నీ దీపం వెలుగు చూసి వెనక్కి వెళ్ళిపోతాయి. మన ఇంట్లో ఒక పవిత్రమైన వాతావరణం ఏర్పడుతుంది. మనం ఉండే ప్రదేశం శుభ్రంగా, శాంతిగా మారుతుంది. నిద్రలేమి, భయాలు, ఒత్తిడి లాంటివి తగ్గిపోతాయి. ఇంట్లో అశాంతి తగ్గి ఆనందకరమైన పరిస్థితి ఏర్పడుతుంది. దీపం పెట్టిన తర్వాత ఇంట్లో దివ్యమైన శక్తి ప్రవేశిస్తుంది. కొన్ని రోజులలోపే మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. మన ఇంటి వాతావరణం మంత్రముగ్ధం అయ్యేలా మారుతుంది తల్లి. ఇది కేవలం మన ఇంట్లో మాత్రమే కాదు, మన మనసులో కూడా శాంతిని తెస్తుంది. ఈ దీపం వల్ల మనకు ఆశ్చర్యకరమైన మార్పులు అనేవి సంభవిస్తాయి. రెండవ ఉపయోగం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం తల్లి. తల్లి, దీపం వల్ల అప్పులు తగ్గడం అన్నది ఒక అద్భుతమైన విషయం. మన మీద ఉన్న అప్పుల భారం క్రమంగా తగ్గిపోతుంది.
అకస్మాత్తుగా ధన ప్రవాహం మొదలవుతుంది. అసలు ఊహించని మార్గాల ద్వారా మన దగ్గరికి డబ్బు అనేది వస్తుంది. ఎప్పటి నుంచి నిలిచిపోయిన ఆర్థిక సమస్యలకు పరిష్కారం అనేది లభిస్తుంది. మనం ఏ పని మొదలు పెడితే అది విజయవంతం అవుతుంది తల్లి. నష్టాల నుంచి లాభాల దిశగా జీవితం మలుపు తిరుగుతుంది. సాయిబాబా ఆశీర్వాదంతో ధన సమృద్ధి పొందగలుగుతాం. మన ప్రయత్నాల్లో కొత్త ఉత్సాహం పుడుతుంది. పైగా మనపై ఉన్న చెడు కన్ను దోషాలు తొలగిపోతాయి. దీనివల్ల మనం కష్టపడకుండా అవకాశాలు రావడం మొదలు పెడతాయి. అనుకోకుండా వస్తువులు లభించడం కూడా జరుగుతుంది. ఈ దీపం మనకు అక్షయ సంపదను ప్రసాదిస్తుంది తల్లి. ఈ రాళ్ళ ఉప్పు దీపం వల్ల మూడవ ఉపయోగం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. రాళ్ళ ఉప్పు దీపం వెలిగించడం వలన ఆరోగ్య పరీక్షణ కూడా లభిస్తుంది తల్లి. ఇంట్లో అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు సులభంగా నయమవుతాయి. దీపం వెలుగుతో ఇంట్లోని గాలి కూడా పవిత్రమవుతుంది. శ్వాస సంబంధిత సమస్యలు ఉన్న వాళ్ళకు ఉపశమనం అవుతుంది. మన శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా బయటకు పోతుంది. ముఖ్యంగా పిల్లల ఆరోగ్యం మెరుగవుతుంది. ఇంట్లో పెద్దలు ఆరోగ్యంగా ఉండడానికి దీపం ఉపయోగపడుతుంది. దీనివల్ల ఇంట్లో ఉన్న ఒత్తిడి, మనోభారాలు తగ్గుతాయి. హృదయం హాయిగా అనిపిస్తుంది. నిద్ర బాగా పడుతుంది. ఉదయం చురుకుగా లేచే స్థితి వస్తుంది. సాయిబాబా ఆశీర్వాదంతో ఆరోగ్య పరిరక్షణ అందుతుంది తల్లి. ఈ దీపం వల్ల నాలుగవ ఉపయోగం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం తల్లి. ఇంకా ఓ ముఖ్యమైన విషయం తల్లి, దీనివల్ల పెళ్ళిళ్ళు, సంబంధాలు సజావుగా జరుగుతాయి. ఇంట్లో పెళ్ళిళ్ళ విషయంలో నిలిచిపోయి ఉంటే రాళ్ళ ఉప్పు దీపం వెలిగించడం వల్ల అవి మళ్ళీ గతి పొందుతాయి. సంబంధాలు త్వరగా కుదురుతాయి. పూర్వజన్మ పుణ్య ఫలితంతో సాయిబాబా అనుగ్రహంతో మంచి సంబంధాలు వస్తాయి. కుటుంబం మొత్తం ఆనందంగా ఉంటుంది. ప్రేమ, అనురాగం పెరుగుతుంది. ఇంట్లో వివాదాలు తగ్గిపోతాయి. దీపం వెలిగించిన కొన్ని వారాల్లోనే మంచి పండుగ వాతావరణం ఏర్పడుతుంది. మనం అనుకున్న పనులు ఆలస్యం కాకుండా జరుగుతాయి. పిల్లలకు మంచి సంబంధాలు రావడం మొదలవుతాయి. చివరిగా ఈ దీపం వల్ల ఐదవ ఉపయోగం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం తల్లి. ఈ దీపం వల్ల శత్రువుల బాధలు కూడా తగ్గిపోతాయి. ఎవరి వల్ల మనకు దోషాలు వస్తున్నాయో వారి ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. మన మీద ఉన్న చెడు కన్ను, మాయలు, మంత్రాలు అన్నీ దీపం వెలుగుతో కరిగిపోతాయి. మనం ధైర్యంగా ముందుకు నడవగలుగుతాం. మనలో ఒక కొత్త ధైర్యం పుడుతుంది. సాయిబాబా రక్షణగా ఉండి ఏ చెడు మనకు దగ్గరగా రానివ్వకుండా చేస్తారు. మనం చేసే ప్రతి పని విజయవంతం అవుతుంది. మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మారుతారు. మన జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఇది చాలా అద్భుతమైన ఫలితం తల్లి. ఈ దీపం వెలిగించిన వాళ్ళకి కొత్త జీవితం లాంటి మార్పు అనేది కనిపిస్తుంది తల్లి.
రాళ్ళ ఉప్పు దీపం అంటే చిన్నదేం కాదు. ఇది సాయిబాబా ఆశీర్వాదంతో ప్రకృతి యొక్క గొప్ప బహుమతి. దీనివల్ల మన ఇంట్లో శుభత, శాంతి, ధనం, ఆరోగ్యం అన్నీ కలుగుతాయి. జీవితంలో అడ్డుపడిన దుస్థితులు మెల్లగా తొలగిపోతాయి. మనకు కొత్త ఆశలు, అవకాశాలు వస్తాయి. మనం ప్రార్థించే ప్రతి కోరిక సాయిబాబా కరుణతో నెరవేరుతుంది. ఈ దీపం ద్వారా మన జీవితం సూర్యోదయంలా వెలుగుతుంది తల్లి. అందుకే ప్రేమతో, భక్తితో ప్రతి ఒక్కరూ ఈ రాళ్ళ ఉప్పు దీపాన్ని వెలిగించండి. సాయిబాబా అనుగ్రహంతో మనం కోరుకున్న విజయాలు అందుకోగలుగుతాం. భయం లేకుండా నడవగలుగుతాం. మన మార్గం సువర్ణ మార్గం అవుతుంది. జీవితంలో తీపి జ్ఞాపకాలే మిగిలిపోతాయి. విన్నారు కదా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. ఇది అప్పుల భారం నుంచి, అన్ని వాటి నుంచి మనకు విముక్తి అనేది కలుగుతుంది. AkshayaTritiya నాడు సాయంత్రం పూట ఖచ్చితంగా అందరూ తప్పకుండా వెలిగించండి. అందరి అప్పుల బాధలు త్వరలోనే తీరిపోతాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్లోకి విజిట్ చేస్తుంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.